కాకినాడ జిల్లా ప్రతిపాదన నియోజకవర్గం ఈలేశ్వరం లింగంపార్తి రోడ్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెనుక బసవ గోశాల ట్రస్ట్ అధ్యక్షులు ఆచార్య నాగమృంజయ శర్మ ఆధ్వర్యంలో గో ఆధారిత వస్తువుల తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ గో ఆధారిత తయారీ కేంద్రాన్ని నాలుగు నెలల క్రితం ప్రారంభించడం జరిగిందని గోమయం గోమూత్రం ఆవునెయ్యి ఆవు పాలు వీటితో వస్తువులు తయారు చేయడం జరుగుతుందని గో ఆర్క్ గోమయం సబ్బులు అలాగే సామ్రాణి కడ్డీలు షీల్డ్ అనే వస్తువులను తయారు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు అలాగే ఈ గో నివారణ అని గుండె చబులను కొవ్వు తగ్గిస్తుందని షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతుందని రోగ శక్తిని పెంచుతుందని ఇలా నూట ఎనభై వ్యాధులను తగ్గించే కొన్ని జిల్లాల్లో స్టాల్స్ పెట్టి గో వస్తువులను ప్రదర్శించి అమ్మడం జరిగిందన్నారు గో వస్తువులు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలన్నారు వాటర్ వేసిన తర్వాత అయోడిన్ రెండు చొక్కలు వేసాం అక్కడ ఈ రెండు చొక్కల అయోడిన్లో గోమూత్రంగా కరుకుని పోస్తే ప్యూరిఫై చేస్తుంది అంటే దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే క్యాన్సర్ కణాలను తగ్గిస్తుంది గ్యాస్ అది ఉన్న తగ్గిస్తుంది నరాల బలహీనత ఇలాంటివి తగ్గిస్తుంది షుగరు ఇలాంటి వాటిని కంట్రోల్లో పెడుతూ ఉంటుంది హార్ట్ బీటింగు మనసు ఒత్తిడి మామూలుగా టెన్షన్స్ అవి ఉన్న వాటి నుంచి రిలీఫ్ అవి కూడా చేస్తూ ఉంటుంది ఇదే కాకుండా మొత్తం నూట ఎనభై రోగాల్ని నయం చేసే శక్తి ఈ గోమూత్రానికి ఉంది ఎలా ఉపయోగించారు ఇది ఉపయోగం రెండు మూతల అరకు నాలుగు మూతలు నీళ్లు రొద్ది పరగడుతున్న తాగి ఒక అరగంట వరకు ఏం తాగకుండా మనం వాకింగ్ చేసుకోవచ్చు మన పనులన్నీ చక్క పెట్టుకుని అరగంట తర్వాత మనం పాలైన ఏదైనా తాగచ్చు అలా నలభై రోజులు ఈ అరకు తాగగలిగితే అధిక బరువు తగ్గి అంటే నలభై రోజుల్లో ఐదు కేజీలు బరువు తగ్గుతారు ఆరోగ్యపరంగా కూడా బాగా పనిచేస్తుంది జై గోమాత నా పేరు మాచర్ నాగ చుంజ శర్మ మాది బసవ గోసావ ట్రస్ట్ మేము ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా గో సేవా ట్రస్ట్ నడుపుతూ ఉన్నాము అయితే ఈ మధ్య కాలంలో కేంద్రం వాళ్ళు మమ్మల్ని తయారు చేసుకోవడం జరిగింది ఈ గో ఆధారిత ఉత్పత్తులు తయారీ దాంట్లో నాలుగు జిల్లాలకి నాకు సేవా కార్యక్రమం ఇచ్చారు అయితే ఈ శిక్షణ విభాగం నాలుగు జిల్లాల్లో కూడా మేము ఈ గోమూత్రంతో అరుపు తయారు చేయడము గోమాయ తోటి కీచైన్లు సాంబ్రాన్ కడ్డీలు సబ్బులు తర్వాత ఇలాగే మెమంటీస్ కూడా మామూలుగా స్కూల్లో మెమంటీస్ తయారు చేయడం మొదలు పెడతాం అయితే స్కూల్లో కానీ స్కూల్లో కానీ ఎక్కడైనా సరే మామూలుగా మెమంటీస్ చెక్కలతో తీసుకోవడం జరుగుతున్నాయి అయితే మేము ఈ పేడతో తయారు చేయడం కారణం ఏమిటంటే కొన్ని సంవత్సరాల వరకు ఉంటాయి వెనక భాగంలో ఇక్కడ ఈ మధ్యకాలంలో ఇది డ్యామేజ్ అయితే మనం బయట పాడేసినా కూడా కొద్దిగా నీళ్లు పోసి ఏదైనా చెట్టు దగ్గర పెడితే ఒక మొక్క వస్తుంది ఈ జ్ఞాపి గుర్తిగా ఆ మొక్క ఎదగడం జరుగుతూ ఉంటుంది అందుకని చెప్పేసి ఈ మూమెంటీస్ కనుక విత్తనాలు ఉంటాయి దీనికోసం అట్టవచ్చు అలాగే దీంట్లో ఈ గోమయ భస్మంతో అంటే పేడ పౌడర్తో చేయొచ్చు తర్వాత పేడ కాల్చిన పిడకల యొక్క భస్మంతో కూడా సోకులు తయారు చేశాను ఈ సోకుల్లో నాలుగు రకాల మూలికలు కలుస్తాయి స్కిన్ అలర్జీ ఉన్న రేసస్ ఉన్నా లేకపోతే చిన్న చిన్న ఉన్న అలాంటి వాటికి కూడా ఇవి పనిచేస్తూ ఉంటాయి అలాగే కీచండ్ మామూలుగా అందరూ కూడా కీచైన్లు వాడతారు ఇది కూడా పేడతో తయారైంది దీంట్లో బంక తుంగ చెట్టు తుమ్ తుమ్మ చెట్టు యొక్క బంక కలపడం జరుగుతుంది ఈ బంక ఏంటంటే వాటర్ ప్రూఫ్ కోసం పెరిచినా కూడా ఏమవు కింద పడినా కూడా ఏం కాదు అలాగే గోమూత్రము మనం చాలామంది గోమూత్రం కాదు శుద్ధిగా పనిచేస్తుందని అనుకుంటారు కానీ గోమూత్రంతో అరుకు తయారు చేసాం ఇది ఎక్స్పైరీ డేట్ అనేది ఏం ఉండదు లైఫ్ లాంగ్ ఇది నూట ఎనభై రోగాల్ని కంట్రోల్ చేయడం దీనివల్ల ఉంది అయితే మేము తరచుగా మూడు సంవత్సరాల నుంచి కూడా క్యాన్సర్ వాళ్ళకి నేను మంది ఇవ్వడం జరిగింది చాలా మందికి తగ్గడం కూడా చెప్పారు తగ్గిందని అలాగే షుగర్ బీపీ ఉన్న వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెడుతుంది అలాగే లెస్ ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళని నలభై రోజుల్లో ఐదు కేజీలు బరువు తగ్గిస్తుంది ఇది నరాల బలహీనత తిమ్మి కాళ్ళలో మనకు రావడం తిమ్మిరి ఇలాంటివి జరిగినవి కూడా మామూలుగా కంట్రోల్ చేస్తుంది అలాగే నూట ఎనభై రోగాలకి ఇది పనిచేస్తూ ఉంటుంది అలాగే రెండవది సాంబ్రాన్ కింద చెందా మామూలుగాను ఈ సాంబ్రాన్ కటీలు రెండు రకాలు ఉన్నాయి ఒకటి దోమలకి రెండు మన పూజాపరంగా దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి వాటికి అలాగే సరస్వతి లేహం తయారు చేసాము సరస్వతి లేహం అనేది చిన్నపిల్లలకి మామూలుగా జ్ఞాపక శక్తి తక్కువగా ఉండి చదువు శ్రద్ధగా లేదనే వాళ్ళకి కూడా అది ఉపయోగపడుతుంది అలాగే ఇవన్నీ ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ సరస్వతి లేమం ఈ గోవర్కు ఇలాంటివి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మన లింగంపతి రోడ్లో ఉన్న వెంకటేశ్వర గుడి ధనకాలు ఉన్న ఇంటి దగ్గరే మా ఇంటి దగ్గరే ఇవ్వడం జరుగుతోంది ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయవచ్చు డోర్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది నైన్ ఫోర్ నైన్ ఫోర్ డబల్ జీరో సిక్స్ జీరో సిక్స్ టూ ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీ అందరికీ కూడా మామూలుగా డోర్ డెలివరీ ఇవ్వడం కూడా జరుగుతుంది